హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య పైన నిలబడి బాధపడుతూ ఉంటే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు వచ్చి మాట్లాడుతూ ఉంటారు కదా. ఇక అప్పుడే అన్నయ్య, నువ్వు ఎందుకన్నయ్య బాధపడుతున్నావు? నువ్వు అసలు ఈ విషయం గురించి నువ్వు ఆలోచించకుండా నిర్ణయం తీసుకున్నావని మాకు అర్థమవుతుంది. కానీ ఆ గౌరీ గారి వల్ల మీరు బాధపడటం మాకు కూడా ఇష్టం లేదన్నయ్య. నీకు ఇష్టం లేకపోతే ఇప్పుడు మనం కిందకి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదన్నయ్య, వెళ్ళిపోదాం పదా అని అంటూ ఉంటే, లేదురా వాళ్ళు పిలిచారు కదా మనం కిందకి వెళ్ళాలి అని అంటే, గౌరీ గారు మిమ్మల్ని అనరాని మాటలని అవమానపరుస్తున్నారు కదన్నయ్య, ఇప్పుడు అక్కడికి వెళ్ళటం కంటే ఊరుకోవటమే బెటర్ కదన్నయ్య అని అనేసరికి ఇక అప్పుడే ఆర్య అంటాడు, లేదు అలా చేయటం కరెక్ట్ కాదు, మనం ఇక్కడే ఉండాల్సిందే అని అంటూ చెప్తూ ఉంటాడు. అంతలో పెళ్లి కొడుకుని తీసుకొని అక్కడికి వచ్చేస్తాడు. ఇంటి ఓనర్ అలా వచ్చి కార్లో నుంచి దిగి ఇలా అంటాడు, ఏంటయ్యా పెళ్లి కొడుక ఇంకా అందులోనే కూర్చున్నావేంటి, దిగు దిగు కిందకి దిగు, ఇదే ఇల్లు అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆ పెళ్లి కొడుకు కిందకి దిగుతాడు. ఇక ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు పైన వాళ్ళు ముగ్గురు అలా చూస్తూ ఉంటారు. అప్పుడే ఆర్య వాళ్ళ చిన్నోడు పెద్దోడు ఇలా అనుకుంటూ ఉంటారు, అంటూ ఉంటారు, ఏంటిది ఇంటి ఓనర్ గాడు చాలా ఎక్కువ చేస్తున్నాడు, అసలు వీళ్ళ పెళ్లి విషయంలో వీడి ఇంట్రెస్ట్ ఏంటో అర్థం కావట్లేదు, మొదటి నుంచి చూస్తున్నాను వీడు చాలా ఎక్కువ చేస్తున్నాడు అని ఏంటో మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉన్నప్పుడే ఒక్కసారిగా ఆర్య అంటాడు, రే వదిలేండ్రా అని అంటాడు. ఇక ఆ పెళ్లి కొడుకు కారులో నుంచి దిగుతాడు. దిగిన తర్వాత ఇక బయటికి వచ్చేసి అలా వస్తూ ఉంటాడు. ఇంటి ఓనర్ ఆర్య వాళ్ళ వైపు చూసి వీడికి జలకివ్వాలి అని అనుకుంటూ అలా వస్తూ ఇలా అంటూ ఉంటాడు, అసలు పెళ్లి కొడుకు అంటే నువ్వే సూపర్గా ఉన్నావు, కొంతమంది ఫీల్ అవుతారు పొడుగు ఉన్నావు అని చెప్పి ఇంకా వాళ్ళు ఏమేమో అనుకుంటారు, కానీ వాళ్ళలాగా కాదు కదా నువ్వు, హీరో ఫారెన్ నుంచి నువ్వు దిగావు ఇక్కడికి అంటే వాళ్ళకి అర్థం కూడా కాదు, ఫారినర్స్ అంటే ఏంటో కూడా తెలియదు వీళ్ళకి అని అంటూ ఆర్యన్ చూసి ఎగ్దాలు చేస్తూ ఉంటాడు. అప్పుడు ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు కోపంగా ఇలా చూస్తూ ఉంటారు. అప్పుడు ఆర్య వాళ్ళని కంట్రోల్ చేస్తూ ఉంటాడు. ఇక ఆర్య వాళ్ళని హేళన చేస్తూ లోపలికి తీసుకొని వస్తూ ఉంటే అను వాళ్ళ బాబాయ్ బయటికి వచ్చేసి, వచ్చేసారా మీరేనా బాబు, ఇంకెవరు రాలేదా అంటే, లేదు అమెరికా నుంచి వచ్చాడు, అందరినీ తీసుకొని ఎలా వస్తాడు అని ఇంటి ఓనర్ అంటే, సరే సరే బాబు రండి లోపలికి అని అంటూ లోపలికి తీసుకొని వెళ్ళిపోతాడు. అలా వాళ్ళు లోపలికి వెళ్ళిపోగానే ఆర్య అలాగే వాళ్ళు పైన నిలబడి చూస్తూ ఉంటారు కదా. అప్పుడు ఇంటి ఓనర్ మళ్ళీ హేళన చేస్తూ ఉంటాడు, ఇంకా మళ్ళీ వచ్చేస్తారేమో, వచ్చినా ఏమైనా ఫిట్టింగ్లు పెట్టాలనుకుంటున్నారేమో, ఇక్కడ ఏం పప్పులు ఉడకవు అని అంటాడు. అలా అనేసరికి ఆర్య సీరియస్గా ఉంటే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు, అన్నయ్య వీడిని వదిలిపెట్టాలనిపించట్లేదు అన్నయ్య, వీడిని ఏదో ఒకటి చేయాలి అంటే, వదిలేనరా ఇప్పటికి వదిలేసేది అని అంటాడు ఆర్య. ఆ తర్వాత ఇంకా వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయి లోపల కూర్చుంటాడు. అనుని అలా కూర్చున్నప్పుడు రెడీ చేస్తూ ఉంటారు వాళ్ళ చెల్లెళ్ళు. అను వాళ్ళ చెల్లెళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతూ, అక్క ఈరోజు మాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటూ వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. అను వాళ్ళ బాబాయ్ వచ్చేసి, ఏంటమ్మా ఇంకా రెడీ అవ్వలేదా అని అంటూ, అక్కడ అబ్బాయి వచ్చేసాడు అని అంటే, శంకర్ గారు వచ్చారా బాబాయ్ అని అంటూ అడగటంతో అప్పుడు వాళ్ళ బాబాయ్ అంటాడు, అమ్మ గౌరీ నాకు ఒకటి అర్థం కావట్లేదు, నువ్వు శంకర్ మీద కోపంతో చేసుకుంటున్నావా, నువ్వు పెళ్లి చేసుకోవాలని చేసుకుంటున్నావా అని అనటంతో, మీరు చెప్పండి బాబాయ్ శంకర్ గారు వచ్చారా లేదా అని అంటే, రాలేదమ్మా ఇంకా అంటే ఫస్ట్ ఆయన్ని పిలవండి అప్పుడే వస్తాను నేను అని అంటూ సీరియస్గా అంటుంది. సరే అని వాళ్ళ బాబాయ్ వెళ్తాడు. ఇంకా వాళ్ళని పిలిస్తే వాళ్ళు కిందకి వచ్చేస్తారు. అప్పుడే అనుని తీసుకొని వాళ్ళు అలా వస్తూ ఉంటారు. ఇక అను అలా వస్తూ ఆర్య వైపే చూస్తూ ఉంటుంది. ఆర్య ఏమో టెన్షన్గా అలా డల్గా బాధగా ఉంటాడు కదా, అలా అనుని చూసి తలదించుకొని చూస్తూ ఉంటాడు. ఇక తను మాత్రం కోపంగా చూస్తూ వెళ్ళి అక్కడ కూర్చుంటుంది. అప్పుడు అనుని చూసి ఒక్కసారిగా ఆ వచ్చిన పెళ్లి కొడుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆ రాకేష్ చెప్పాడు, ఏంటో అమ్మాయి ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను, కానీ కుందనపు బొమ్మలా ఉంది, చాలా అందంగా ఉంది. అసలు ఏదో ఇది ఫేక్ పెళ్ళి అనుకున్నాను, కానీ దీన్ని చూస్తుంటే నిజంగానే పెళ్లి చేసుకోవాలి అన్నట్టుగా ఉంది నాకు అని అనుకుంటూ అలాగే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వాళ్ళ చెల్లెళ్ళు అక్కడ ఉండటంతో ఇక అప్పుడు వాళ్ళ బాబాయ్ పరిచయం చేస్తూ ఉంటాడు, బాబు మా గౌరీ, అలాగే వాళ్ళ చెల్లెళ్ళు అంటే వన్ ప్లస్ టూ ఆఫర్ అన్నమాట అని అనుకుంటూ అలా వాళ్ళ వైపు కూడా కసిగా చూస్తూ ఉంటాడు. అప్పుడే అను అలా చూస్తూ ఉంటే ఇంకా బాబు చెప్పండి అమ్మాయి నచ్చిందా మీకు అని అంటే, ఇంకా అమ్మాయి చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చేసింది, మహాలక్ష్మిలాగా ఉంది అని అంటూ ఉంటే అను ఆర్య వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక చూస్తుంటేనే మత్తుగా అనిపించేస్తుంది, హాయిగా ఉంది అని ఇలా డిఫరెంట్గా మాట్లాడుతూ ఉంటాడు. సడన్గా వీళ్ళంతా సీరియస్గా చూసేసరికి, అంటే నా ఉద్దేశం ఏంటంటే చూస్తుంటే చాలా ముచ్చటగా మహాలక్ష్మిలాగా ఉంది అంటున్నా అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక ఇంటి ఓనర్ అంటాడు, మరి మీలాగా సాఫ్ట్గా ఉండేవాళ్ళు కూడా ఇక్కడ ఎవరు లేరులేండి, ఆయన గౌరీ గారికి పనిచేసే అతను గౌరీ గారి దగ్గర అని అంటూ సీరియస్గా ఏదేదో మళ్ళీ ఆర్య వాళ్ళ వైపు టాపిక్ తిప్పుతూ మాట్లాడుతూ ఉంటాడు ఇంటి ఓనర్. ఇక అప్పుడే ఆర్య అలా చూస్తూ ఉంటే ఇంకా అప్పుడే వాళ్ళ తమ్ముళ్ళు అలా కోపంగా చూస్తూ ఉంటారు, ఏంటన్నయ్యా ఇది అనేసి, ఊరుకొండ్రా కాసేపు అని అంటూ ఉంటే ఇక అప్పుడే అను అలా చూస్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ బాబాయి ఇలా అడుగుతాడు, బాబు నీకు ఇప్పుడు మా అమ్మాయి నచ్చినట్టేనా అంటే పిచ్చి పిచ్చిగా నచ్చేసిందండి, ఇంకేం ఆలోచించొద్దు అని అంటాడు. ఇక అప్పుడే ఆర్య వైపు చూస్తూ ఉంటుంది కోపంగా అను. అప్పుడు వాళ్ళ బాబాయ్ అడుగుతాడు, అమ్మ గౌరీ నువ్వు చెప్పమ్మా నీకు నచ్చాడా అబ్బాయి అని అనగానే, ఆ నచ్చాడు అని అంటూ నచ్చాడు అని అంటూ చెప్పేస్తుంది గట్టిగా. అలా చెప్పేసరికి ఇక ఒక్కసారిగా ఆర్య అను వైపు చూస్తూ కళ్ళలోకి చూడలేక ఇక మొహం తిప్పేసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే అయితే బాబు మీ పెద్దవాళ్ళని కూడా పిలిపిస్తే ఒక మాట మాట్లాడుకోవచ్చు అంటే, వాళ్ళు ఇప్పుడు ఈయనే రావటం కష్టమైంది అమెరికా నుంచి, వాళ్ళందరూ కూడా రావాలా అని అనేసరికి ఇక ఇంటి ఓనర్ అంటాడు. అలా అనేసరికి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వాళ్ళ బాబాయ్ ఆలోచిస్తూ ఉన్నప్పుడు మరి ఈ పెళ్లి సంబంధం గురించి ఎలా అని ఆలోచిస్తూ ఉంటే వెంటనే ఇలా సైగ చేస్తాడు ఇంటి ఓనర్ అతనికి. ఇలా టచ్ చేసి సైగ చేసేసరికి అప్పుడు వాడు ఇలా అంటూ ఉంటాడు, అయితే సరే ఇప్పుడు ఇలా అమెరికా తీసుకెళ్ళాలి అంటే వీళ్ళ చెల్లెలను కూడా తీసుకెళ్తాను, మీరు వాళ్ళ చెల్లెల కోసం బాధపడకండి, నేను అందరినీ బాగా చూసుకుంటాను అని అంటాడు చెప్పేస్తాడు. చెప్పేసరికి అప్పుడు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది అతనికి, ఇంకా బాబాయికి అలా హ్యాపీగా అనిపించి నవ్వుతూ చూస్తూ ఉంటాడు. శ్రావణి కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. సంధ్య మాత్రం డల్గా ఉంటుంది. ఇక అప్పుడే అను అలా చూస్తూ ఉంటే ఇంకా మీ పెద్దవాళ్ళని పిలిపిస్తే అంటే పెద్దవాళ్ళు ఇప్పుడు ఏమీ రారు, నేను పెళ్ళయ్యేదాకా ఇక్కడే ఉంటావు కదా నువ్వు అని ఇంటి ఓనర్ అంటాడు. అవునవును ఇక్కడే ఉండాలి, వీళ్ళకేం అభ్యంతరం లేకపోతే ఈ ఇంట్లోనే ఉంటాను అని అనేసరికి ఒక్కసారిగా అంతా షాక్ అయిపోతారు. ఇక ఈ ఇంట్లో ఎలా ఉంటావు అనేసి వాళ్ళ బాబాయ్ అడుగుతూ ఉంటాడు. అదే మీరు ఏమనుకోవద్దు, ఎందుకంటే మన మధ్యన కూడా అండర్స్టాండింగ్ ఉంటుంది కదా, అందుకనే నేను చెప్పాను, మీకు అభ్యంతరం లేకపోతే ఉంటాను అని అనేస్తాడు. అలా అనేసరికి అప్పుడు ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ బాబాయ్ అలా కుదరదు అనబోతూ ఉండగానే అప్పుడు అను అంటుంది, ఉండని బాబాయ్, ఎవరెవరో తెలియని వాళ్ళకి అడ్డమైన వాళ్ళకి షెల్టర్ ఇచ్చాం, అలాంటిది చేసుకోబోయేవాడికి ఇస్తే తప్పేముంది, ఏం కాదు ఉండనివ్వండి అని అంటూ చెప్పేసరికి అప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా ఇంటి ఓనర్ కూడా చాలా ఎగ్జైట్ అయిపోతూ ఉంటాడు ఇక వీళ్ళ పని అయిపోతున్నందుకు. ఇక అప్పుడే వాళ్ళు అలా మాట్లాడుకున్న తర్వాత ఆర్య అలా చూస్తూ డల్గా ఉంటాడు బాధగా. ఇంకా అప్పుడే అను ఇలా చూస్తూ ఉంటుంది సీరియస్గా. ఇక ఇక్కడేమో జోగమ్మ చెట్టు కింద కూర్చున్నప్పుడు అక్కి అక్కడికి పరిగెత్తుకుని వచ్చేస్తుంది. ఇక అక్కి వచ్చేసి జోగమ్మతో ఇలా అంటుంది, చెప్పండమ్మా మీరు మా అమ్మ నాన్న కలుస్తారు ఒకటవుతారు అని చెప్పారు, కానీ వాళ్ళు ఇప్పుడు విడిపోయే పరిస్థితి వచ్చింది, ఇప్పుడు ఏం చేయాలి మేము అని అంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడు జోగమ్మ అంటుంది, వాళ్ళకి విధి రా తలరాతలో రాసి ఉంటే కలుస్తారు, లేదంటే ఈ పెళ్లితో విడిపోతారు, అంటే వాళ్ళది జన్మ జన్మల బంధం కదా, మరి ఇప్పుడు వాళ్ళు విడిపోతే ఎలా అని అంటే ఇంకా అప్పుడు జోగమ్మ అంటుంది, వాళ్ళది జన్మ జన్మల బంధమే, ఈ జన్మకి వాళ్ళు విడిపోయారు అంటే ఈ జన్మతోనే వాళ్ళకి లాస్ట్ చివరిది అయిపోయింది అని అర్థం. లేదు ఇంకా వాళ్ళే ఇంకా ఎట్ ఎలాంటి పరిస్థితులను దాటుకొని వచ్చి వాళ్ళే చేసుకున్నారు అంటే ఇంకా వాళ్ళది విడిరాని బంధం అని అది తెలుస్తుంది అని అంటూ చెప్పేసరికి ఇంకా మరి మా అమ్మకి ఈ పెళ్ళి ఏంటి అసలు ఇదంతా ఏంటి అని అంటే చెప్పలేము, మీ అమ్మ మాత్రం ఖచ్చితంగా పెళ్లి పీటలు ఎక్కబోతుంది అని అంటూ చెప్పేస్తుంది జోగమ్మ. అలా చెప్తే అప్పుడు అక్కి ఏడుస్తూ బాధగా, లేదు మా అమ్మ నాన్నకి పెళ్లి జరగాలి, వాళ్ళిద్దరూ కలిసి ఉండాలి, వాళ్ళతో నేను ఉండాలి అని అంటూ ఏడుస్తూ చెప్తూ ఉంటే ఇక విధి రాతని ఎవరూ మార్చలేదు, ఏది జరగాలో ఏది జరగాలని రాసి ఉందో అదే జరుగుతుంది, నువ్వు ఈ విషయంలో నువ్వు ఇంకేమి చింతించకు, జరగాల్సింది చూస్తూ కూర్చో అని అంటే లేదు నేను వెళ్ళి మా అమ్మ నాన్నతో చెప్తాను, వాళ్ళ గతం గురించి చెప్తాను అంటే గతాన్ని ఎవరూ బయట పెట్టకూడదు, అది జరగాల్సిన సమయంలో ఎలా జరగాలో అలా జరుగుతుంది, దాన్ని మార్చడానికి నువ్వెవరు నేనెవరు అని అంటూ జోగమ్మ అంటుంది. అప్పుడు అక్కి అంటుంది, మరి చెప్పకుంటే వాళ్ళు దూరం అయిపోయేలాగా ఉన్నారు కదా అంటే నేను చెప్పాను కదా వాళ్ళు కలిసి ఉండాలంటే కలిసిపోతారు, విడిపోవాలని ఉంటే విడిపోతారని చెప్తున్నాను కదా అని జోగమ్మ అంటుంది. ఆ మాట వినేసరికి ఇక అప్పుడే అక్కి అది కాదు, నువ్వు ఏదో ఒకటి చేయాలి జోగమ్మ అని చెప్తూ ఉంటే జోగమ్మ లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కోపంగా. జోగమ్మ వెళ్తూ ఉంటే అక్కి వెనకాల పరిగెత్తుకొని జోగమ్మ జోగమ్మ అని వెనకాల పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. అయినా సరే జోగమ్మ ఆగకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తనలా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అక్కి ఏడుస్తూ ఉంటుంది. ఇక రవి అక్కి దగ్గరికి వచ్చి వెనకాల నిలబడి అక్కి అని అంటూ ఇలా పిలిచేలోపు ఇంకా అక్కి ఫాస్ట్గా వెనక్కి తిరిగి రవిని గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఇలా అంటూ ఉంటుంది, మా అమ్మ నాన్న మా అమ్మ నాన్న వాళ్ళు నా కలిసి ఉండాలి, వాళ్ళతో నేను ఉండాలి అని అంటూ అక్కి ఏడుస్తూ ఉంటే ఇంకా అప్పుడు రవి ఓదారుస్తూ ఉంటాడు. తను అలా గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ ఉండటంతో ఇంకా రవి ఇలా పట్టుకుంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఇంటి ఓనర్ అలాగే వీళ్ళు ముగ్గురు కలిసి రాకేష్ వాళ్ళు ముగ్గురు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక నువ్వు ఏదో ఫుల్గా తాగుతూ ఉంటారు ముగ్గురు. అప్పుడు ఇలా అంటూ ఉంటాడు రాకేష్, అయితే పెళ్ళి చూపులంతా బాగా జరిగాయి అన్నమాట అంటే ఓ సూపర్గా జరిగాయి, అసలు నువ్వు ఏదో అనుకున్నాను, ఎలాంటి అమ్మాయో అనుకున్నాను, అసలు బాగోదు అనుకున్నాను, కానీ ఆ అమ్మాయి చాలా బాగుంది, సూపర్గా ఉంది అని అంటే అయితే నీకు అమ్మాయి బాగా నచ్చిందన్నమాట అని రాకేష్ అంటే ఓ సూపర్గా నచ్చింది, నాకు ఆ అమ్మాయి పిచ్చి పిచ్చిగా నచ్చేసింది అని అంటూ చెప్పేస్తూ ఉంటే ఇంకా అవునా అని అంటే అవును నాకు అమ్మాయి బాగా నచ్చింది అని అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు.
చూడటానికి
ఇంకా అప్పుడే నేను ఏదో ఫార్మాలిటీకి చేసుకుందాం అనుకున్నా, కానీ అంటే ఇప్పుడు నిజంగానే తనతో ఫిక్స్ అయిపోయావా ఏంటి నువ్వు అని రాకేష్ అంటే అవును నాకు అలాగే అనిపిస్తుంది, అంతేకాదు వాళ్ళ చెల్లెలు కూడా వన్ ప్లస్ టూ ఆఫర్ అన్నట్టుగా చాలా బాగున్నారు అందరినీ అని అంటూ ఉంటే రే నువ్వు అలాంటి ఉద్దేశాలు పెట్టుకోకు, అసలు ఫస్ట్ ఆ గౌరితో నీకు పెళ్లి జరగాలి, అది నాకు కావాలి అని అంటూ అనేస్తూ ఉంటాడు రాకేష్. అలా నువ్వేమైనా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఇంకా మధ్యలోనే దొరికిపోతావు నువ్వు అని అంటూ అలా ఏది జరగనివ్వద్దు, పెళ్ళయ్యేదాకా జాగ్రత్తగా ఉండు అని రాకేష్ చెప్తూ ఉంటాడు. ఇక సరే సరే అని వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు మాత్రం వాడేంటో దొంగ చూపులు చూస్తున్నాడు, పెళ్లి కొడుకులాగా అనిపించట్లేదు, దొంగలా అనిపిస్తున్నాడు అని ఆర్య వాళ్ళ తమ్ముళ్ళతో ఇంకా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.